నమస్తే, నేను మీ సతీష్. తన ఉనికిని చాటుకోవడానికి నిత్యం ఏదో ఒక అంశాన్ని తీసుకుని దాన్ని వివాదాస్పదం చేయడంలో దిట్ట ఎవరు అంటే నంగనాచి నాంచారిగా పేరు పొందిన ప్రొఫెసర్ లపాకి, అంటే లక్ష్మీ పార్వతికి షార్ట్కట్లో ముద్దుగా ఆవిడ అభిమానులు పెట్టుకున్నటువంటి పేరు అది ప్రొఫెసర్ లపాకి. ఆవిడకి ఈ మధ్య పిహెచ్డి కూడా వచ్చినట్టుంది. అదే వీరగంధం లక్ష్మీ పార్వతి గారు క్లుప్తంగా చెప్పాలి అంటే ఆవిడ ఏం మాట్లాడినా కూడా అది ఖచ్చితంగా ఏదో ఒక విమా వివాదాస్పదంగా మారుతూనే ఉంటుంది. ఆవిడ ఏదైనా చర్య చేపట్టినా కూడా అది ఖచ్చితంగా ఏదో ఒకటి ఆవిడని ఫేమ్, ఆవిడకి ఫేమ్ తెచ్చిపెట్టాలి, ఆవిడని వార్తల్లో నిలపాలి, ఆవిడ ఉనికిని చాటాలి అనే విధంగానే ఆవిడ చేసే ప్రతి ఒక్క చర్య కనిపిస్తూ ఉంటుంది. ఇక తాజాగా ఏమిటి అంటే ఎన్నికల్లో పాపం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని తహతహలాడింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు కూడా. ఎందుకంటే నిత్యం ఆవిడ టార్గెట్ ఏమిటి అంటే అటు తెలుగుదేశం పార్టీని, chandrababu naidu గారిని, అలాగే ఎన్టీ రామారావు గారి కుటుంబం పైన విషం చిమ్మడం ఒక్కటే పనిగా పెట్టుకుంది. ఆ పని చేస్తుంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఆమెను తెచ్చి YSR కాంగ్రెస్ పార్టీలో పెట్టుకున్నాడు. ఇక పెట్టుకున్నందుకు గాను స్వామి భక్తి చూపించాలి కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు ఏ రకంగా అయితే ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద విషం చిమ్మింది, ఆనాటి ప్రభుత్వాన్ని ఎలాగైనా కూడా పడగొట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా కుట్రలు పన్నాడో అవన్నిట్లో కూడా తన వంతు సహకారాన్ని అందించుకుంటూ వచ్చింది. మరి ఆనాడు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అది. జగన్మోహన్ రెడ్డి అయితే కనుక నమ్మబలికి మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఐదేళ్ల పాటు ప్రజలు కూడా మరి జగన్మోహన్ రెడ్డి పాలన ఏమిటో చూశారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈ వీరగంధం లక్ష్మీ పార్వతిని ఏమైనా వదిలేశాడా అంటే లేదు లేదు. ఎందుకు అంటే లక్ష్మీ పార్వతి అనేటువంటి ఆవిడ బతుకున్నంత కాలం ఖచ్చితంగా chandrababu naidu గారిని అలాగే ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యుల్ని తిడుతూనే ఆవిడ బ్రతుకు సాగదీయాలి. మరి అలాంటి ఆవిడని పక్కన పెట్టుకుంటేనే జగన్మోహన్ రెడ్డి కూడా రాజకీయం చేయగలడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది కూడా ఆ కుటుంబం మీద, తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu గారి మీద విషం చిమ్మే వ్యక్తులే కావాలి. మరి అంత డేర్గా అంత స్ట్రైట్గా విషం చిమ్మగలిగేది ఎవరు అంటే ఒక్క వీరగంధం లక్ష్మీ పార్వతి. అందుకని చెప్పి ఆవిడని తెచ్చి పార్టీలో పెట్టుకుని ఆవిడకి అధికారంలోకి వచ్చాక సాంస్కృతిక అకాడమీకి అధ్యక్షురాలుగా ఒక పదవినిచ్చారు. ఆ తర్వాత ఈ మధ్యకాలం బయటకు వచ్చినాయి కదా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా దోపిడీ అంటే తన పార్టీలో లేదంటే తన అనుయాయులకి, తన అనుచరులకి, అలాగే తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా దోపిడీ చేశాడు, ప్రజాధనాన్ని ఏ విధంగా దోచిపెట్టాడు అనడంలో లక్ష్మీ పార్వతికి కూడా భాగం ఉంది. ఆవిడకి కూడా ప్రొఫెసర్గా అసలు అర్హత లేకపోయినా కూడా ఆవిడకి ప్రొఫెసర్గా ఉద్యోగం ఇచ్చి ఆవిడకి ఐదేళ్ల పాటు ఒక పక్కనేమో సాంస్కృతిక అకాడమీ అధ్యక్షురాలుగా, చైర్మన్గా అక్కడ ఒక జీతం, ఇటు ప్రొఫెసర్గా ఒక జీతం, వీటితో పాటు ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పిహెచ్డి కూడా ఇప్పించాడు. ఇవన్నీ కూడా చేసి ఆ పిహెచ్డి ఇప్పించడంతో పాటుగా అక్కడ ఏదైతే గనక ఒక భారీ కుంభకోణానికి కూడా తెరలేపారు ఈవిడ. ఈవిడతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి అనేటువంటి వైస్ ఛాన్సలర్, వీళ్ళంతా కలిపి ఒక భారీ కుంభకోణం కూడా చేశారు. అది కొన్ని వందల కోట్ల కుంభకోణం అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నప్పుడు లక్ష్మీ పార్వతి చేసినటువంటి అవినీతి అక్రమాలు, ఆవిడకి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా దోచిపెట్టాడు. ఈ దోచిపెట్టడం అంతా కూడా దేనికి అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి లక్ష్మీ పార్వతి ఉపయోగపడాలి. ఏ రకంగా ఉపయోగపడాలి అంటే తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu గారి మీద, అలాగే నందమూరి తారక రామారావు గారు అంటే ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులపైన విషం చిమ్మడానికి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి అయితే అలవోకగా ఉచ్చ నీచం అన్నీ కూడా మర్చిపోయి మాట్లాడగలిగేటువంటి వ్యక్తి లక్ష్మీ పార్వతి కాబట్టి ఆవిడని తీసుకొచ్చి ఆ పార్టీలో పెట్టుకున్నాడు. ఇది కొనసాగుతూ ఉంది. అయితే ఇదంతా ఒక రాజకీయంగా అయితే మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం కోసం అని చెప్పి సర్వశక్తులు వడ్డింది లక్ష్మీ పార్వతి. కానీ ప్రజలు మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళందరి బూటకపు మాటలు, మోసపు మాటలు విని మేము మోసపోయాం, ఈసారి మోసపోయేటువంటి పరిస్థితుల్లో లేము అని చెప్పి మొత్తం అంతా కూడా గంపగుత్తాక ఏదైతే కూటమికి ఒక మంచి మ్యాండేట్ తోటి అధికారంలోకి తెచ్చారు. మరి నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఈసారి లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి ఎన్ని మోసాలు ఎన్ని మాయమాటలు చెప్పాలని చూసినా కూడా ప్రజలు నమ్మలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒక్క స్థానాల నుంచి మధ్యలో ఐదు ఎగరగొట్టి పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితం చేశారు. దీంతో జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజునైతే కనుక అధికారం కోల్పోయాడు. కానీ లక్ష్మీ పార్వతి మరి ఏదో ఒక రకంగా ఆయన ప్రసన్నం చేసుకుంటూ ఉండాలి, ఆయన దృష్టిలో పడతా ఉండాలి, తన ఉనికిని కూడా తను చాటుకుంటూ ఉండాలి కదా. అందుకని తాజాగా మరొక వివాదానికి తెరలేపింది. ఆ వివాదం ఏమిటి, దానిపైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి, అసలు ఏమిటి ఆ వివాదంలో ఉన్నటువంటి అంశం అనేటువంటిది కూడా ఒక రెండు ఫోటోలు ఉన్నాయి, అవి చూసిన తర్వాత చర్చించుకుందాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే ఎన్టీఆర్ జర్నలిస్ట్ అవార్డ్స్ పేరుతోటి లక్ష్మీ పార్వతి ఆవిడ తనకి తాను నందమూరి లక్ష్మీ పార్వతి అని చెప్పుకుంటుంది. మరి ఆ ఎన్టీ రామారావు గారి చరిత్ర అదొక పుస్తకం అయితే ఆ పుస్తకంలో ఒక పనికి రాని ఆఖరి పేజీ ఈ లక్ష్మీ పార్వతి. ఎందుకంటే ఆయన జీవితం అందరికీ తెరిచిన పుస్తకం అయినప్పటికీ కూడా అందులో ఒక పనికిరాని ఒక ఏదైనా ఒక పేజీ ఉంది అంటే అది లక్ష్మీ పార్వతి ఘటం. ఆ ఒక్కటే పనికిరాని పేజీ. తనకి తాను లక్ష్మీ నందమూరి లక్ష్మీ పార్వతి అని చెప్పుకుని చైర్మన్ ఎన్టీఆర్ ట్రస్ట్ అని చెప్పుకుంటూ ఉంటుంది లక్ష్మీ పార్వతి. ఆవిడ ఏదైతే N T R journalist award twenty twenty four అని చెప్పేసి అని ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. అది కూడా ఎప్పుడు అంటే నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు. మరి నాకు తెలిసి ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు ఆ తారీఖున కాదే, ఆయన పుట్టినరోజు మే నెలలో వస్తుంది, మే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎప్పుడు వస్తుంది. ఆ సమయంలోనే కదా అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా మహానాడు జరుపుకుంటారు. మరి ఆగస్టు నాలుగో తారీఖు ఎన్టీఆర్ జన్మదిన సందర్భంగా అని చెప్పి ఏ రకంగా పెట్టిందో నాకు అర్థం కావట్లేదు ఈ లక్ష్మీ పార్వతి. అది కూడా ఎక్కడ అంటే రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్ హైదరాబాద్లో పెట్టింది.
ఓకే బాగుంది, పెట్టి ఎన్టీ రామారావు గారి ఫోటో పెట్టి ఒక పోస్టర్ చేయించి అవార్డు గ్రహీత ఎవరయ్యా అంటే శ్రీ Kommineni Srinivasarao, సీనియర్ పాత్రికేయులు, జర్నలిస్ట్. ఆయన జర్నలిస్ట్గా ఎప్పటి వరకు ఉన్నాడు ఏమిటి అనేది అందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయన సాక్షి ఛానల్లోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి జర్నలిస్ట్గా మారాడు అనేటువంటిది అందరికీ తెలుసు. ప్రస్తుతం ఈ పోస్టరే పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతా ఉంది. కారణం ఏమిటి అంటే కొమ్మినేని శ్రీనివాసరావుకి అవార్డు ఇవ్వచ్చును గాక, కానీ ఇవ్వాల్సిన అవార్డు ఇదా అంటే కాదు అంటా ఉన్నారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కావచ్చు, లేదా ఎన్టీ రామారావు గారి అభిమానులు కావచ్చు. ఎందుకు అంటే ఈ ఈ ఒక్కసారి ఇందులో చూస్తే పేర్లు చూద్దాం. అవార్డు గ్రహీత కొమ్మినేని శ్రీనివాసరావు ఎక్కడ పనిచేస్తాడాయా అంటే సాక్షి ఛానల్లో. పొద్దున్న లేస్తే ఏం చేస్తూ ఉంటాడు అంటే chandrababu naidu గారిని దుమ్మెత్తిపోస్తూ ఉంటాడు. అలాగే నందమూరి కుటుంబం అంటే ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులపైన నిత్యం విమర్శలు చేయడం, వాళ్ళపైన ఆరోపణలు చేయడం, వాళ్ళపైన విషం చిమ్మడం, అసత్య ప్రచారాలు చేయడం, ఇవే పనిగా పెట్టుకున్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుకి ఎన్టీఆర్ జర్నలిస్ట్ అవార్డు ఇవ్వటం అనేటువంటిది అత్యంత దారుణమైనటువంటి చర్య అని చెప్పేసి అని కూడా ఈ రోజున నందమూరి అభిమానులు కావచ్చు, ఎన్టీ రామారావు గారి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ శ్రేణులు కూడా ఈ రోజున ఈ అంశాన్ని తప్పుపడతా ఉన్నాయి. అదే క్రమంలో ఇక్కడ చూస్తే ముఖ్య అతిథులుగా మావిడి హరికృష్ణ, సెక్రటరీ రవీంద్ర భారతి, తెలంగాణ సాంస్కృతిక శాఖ డైరెక్టర్, are Krishnaiah Rajya Sabha సభ్యులు, అలాగే శ్రీ వర్దెల్లి మురళి ఎవరు అంటే మళ్ళీ సాక్షి ఛానల్ ఎడిటర్, అలాగే ఇంకా ముఖ్య అతిథుల్లో ఎవరంటే దేవులపల్లి అమర్ సీనియర్ పాత్రికేయులు, అలాగే పాసం యాదగిరి పాత్రికేయులు, అలాగే సన్మాన పత్ర సమర్పణ శ్రీ పసుపులేటి ఈశ్వర్ సాక్షి యాంకర్, అలాగే చూస్తే ఆత్మీయ అతిథులు ప్రసాద్ ప్రముఖ విశ్లేషకులు, అలాగే రాణి గారు సీతాస్ ట్రస్ట్ డైరెక్టర్. అలాగే మరి ఎవరయ్యా ఇదంతా నిర్వహిస్తూ ఉంది అంటే Lakshmi Parvathi chairman N T R trust అని చెప్పుకుంటా ఉంది. ఈ లిస్ట్లో చూస్తే డెబ్భై శాతం మంది ఎవరయ్యా అంటే ఆఖరికి అవార్డు గ్రహీత దగ్గర నుంచి ఇందులో ఉన్నటువంటి డెబ్భై శాతం మంది అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యే వాళ్ళంతా కూడా పొద్దున్న లేస్తే ఎవరిని వాళ్ళు దూషించేది, ఎవరు వాళ్ళని తిట్టిపోసేది, ఎవరిని వాళ్ళు తిట్టిపోసేది అంటే అటు ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీని, అలాగే ఆ పార్టీని నడుపుతున్నటువంటి ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారిని, లోకేష్ గారిని, అలాగే ఆయన కుటుంబ సభ్యుల్ని, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యుల్ని, వీళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. వీళ్ళని తిడుతున్నందుకే జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి జీతాలు ఇస్తూ ఉన్నాడు. అలాంటి వాళ్ళందరినీ పెట్టి అంటే ఇందులో ఉన్న డెబ్భై శాతం మంది ఎన్టీ రామారావు గారి వ్యతిరేకులు. అలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని ఈ రోజున అవార్డుల ఫంక్షన్ అని చెప్పేసి అని లక్ష్మీ పార్వతి ఈ రకంగా ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, ఎన్టీ రామారావు గారి అభిమానులు కానీ, నందమూరి అభిమానులు కానీ ఈ రోజున లక్ష్మీ పార్వతి చేస్తున్నటువంటి ఈ చర్యని పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో ఆవిడకి ఇంకొంతమంది సోషల్ మీడియా వేదికగా ఒక సలహాలు సూచనలు కూడా ఇస్తా ఉన్నారు. మరి ఏమిటి ఆ సలహాలు సూచనలు అని చూస్తే, అమ్మా లక్ష్మీ పార్వతి, నువ్వు పెట్టాల్సినటువంటిది ఎన్టీఆర్ జర్నలిస్ట్ అవార్డులు కాదు, నువ్వు పెట్టాల్సింది ఏమిటి అంటే ఇదిగో YSR జర్నలిస్ట్ అవార్డులు అని చెప్పి ఆ అవార్డులు ఇవ్వాలి. ఆ అవార్డులో కూడా ఎవరెవరికి ఏమేమి అవార్డులు ఇవ్వాలి అంటే బెస్ట్ లెజెండరీ లీడర్ కింద జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి తెలుసా? జగన్మోహన్ రెడ్డి నేను అసెంబ్లీకి పోను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి పోను అని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని కూడా అవమానిస్తూ ఉన్నాడు కదా. అసెంబ్లీకి పోనని చెప్పే గొప్ప ఎమ్మెల్యే, గొప్ప పార్లమెంటేరియన్ కాబట్టి బెస్ట్ లెజెండరీ లీడర్ కింద జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి. ఇది నీ చేతుల మీదగానే ఇవ్వాలి, నీ చేతుల మీదుగా నువ్వే ఆయనకి ఈ అవార్డు ఇవ్వాలి. అలాగే బెస్ట్ స్పీకర్ బొత్స సత్యనారాయణ, ఎందుకంటే అంత స్పష్టంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఇంకొకళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఆయన మాట్లాడేది ఆయనకి, ఆయన అంతరంగానికి తప్పితే ఇంకెవరికి అర్థం కాదు కాబట్టి బెస్ట్ స్పీకర్ అవార్డు ఆయనకి ఇవ్వచ్చు. అలాగే చూస్తే బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు ఎవరికి ఇవ్వాలి అంటే మరి బాబాయ్ గొడ్డల వేట్లో కీలకమైనటువంటి వ్యక్తి ఎవరు? వైఎస్ అవినాష్ రెడ్డి కాబట్టి బెస్ట్ పార్లమెంటేరియన్ ఇవ్వాలి ఆయనకి. ఆయనతో పాటుగా ఇంకొకళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఎవరు అంటే మన న్యూడ్గా జిమ్ చేసేటువంటి న్యూడ్ స్టార్ ఉన్నాడు కదా, ఎవరు? బెస్ట్ పార్లమెంటేరియన్గా గోరంట్ల మాధవ్ కూడా అవార్డు ఇవ్వచ్చు. ఆ రెండు అవార్డులు కూడా మీ చేతుల మీదుగా ఇస్తేనే అత్యంత అద్భుతంగా ఉంటుంది. వాటితో పాటుగా బెస్ట్ డాన్సర్, మరి సంక్రాంతి పండగ వచ్చింది అంటే పల్నాడు జిల్లాలో ఎవరికైనా కూడా హరిదాసులు గంగిరెద్దులు గుర్తొస్తాయో లేదో తెలియదు కానీ గంగిరెద్దులాగా గెంతులేస్తే అంబటి రాంబాబు బాగా గుర్తుకు వస్తాడు. కాబట్టి అంబటి రాంబాబుకి బెస్ట్ డాన్సర్ అవార్డు ఇవ్వచ్చు. అది మీ చేతుల మీదగానే ఇవ్వాలి, ఎందుకంటే మీరే అలాంటి అవార్డులు ఇవ్వడానికి అర్హులు, తీసుకోవడానికి కూడా వాళ్ళకి మించినటువంటి అర్హులు ఇంకొకళ్ళు దొరకరు. అలాగే బెస్ట్ డాన్సర్గా మరి అందరికీ తెలిసిందే జబర్దస్త్ స్టార్ డైమండ్ రాణి రోజా గారికి బెస్ట్ డాన్సర్గా ఇంకొక అవార్డు కూడా ఇవ్వాలి మరి మీరు, ఎందుకంటే సాటి మహిళ కదా కాబట్టి ఆవిడకి కూడా ఒక అవార్డు ఇవ్వాలి. అలాగే బెస్ట్ పోలీస్ కింద పిఎస్ఆర్ ఆంజనేయులు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఎందుకంటే ఐపీఎస్ చదువుకుని ఆ చదువుని కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా చేసినటువంటి ఒక గొప్ప పోలీసు. అలాగే సొంత పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా అని చెప్పి ఆయన పార్టీలో ఉండేటువంటి వ్యక్తుల తాలూకు ఫోన్ కాల్స్ కూడా సీక్రెట్గా వింటూ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేస్తూ అసలు చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి, మనకు రూల్ బుక్ ఏం చెప్తా ఉంది, అసలు నిబంధనలు ఏమిటి, న్యాయం ఏమిటి, ధర్మం ఏమిటి అనేటువంటిది అంతా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు తాగాలి, ఆయనకు ఊడిగం చేయాలి అని చెప్పి ఆ చదివినటువంటి చదువులు చట్టబండలైనట్లుగా, మరి ఆయనకు ఐపీఎస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఆయన చదివినట్లుగా వ్యవహరిస్తూ వచ్చినటువంటి ఒక గొప్ప పోలీస్. ఎందుకంటే ప్రజలకు సేవ చేయడానికి కాదు, పబ్లిక్ సర్వెంట్ కాదు, కేవలం పొలిటికల్ సర్వెంట్గా బిహేవ్ చేశాడు కాబట్టి పిఎస్ఆర్ ఆంజనేయులకి బెస్ట్ పోలీస్ అవార్డు ఇవ్వాలి మీ పార్టీ కోసం పనిచేసినందుకు. అలాగే బెస్ట్ డాక్టర్ అయితే డాక్టర్ సాంబశివారెడ్డి. మరి కోడికత్తి కోడికత్తి గీసుకున్నందుకే అమ్మ ఇంత ఇంత పెద్ద పెద్ద టాటూలు వేసాడు కదా, ఆ స్టిక్కర్లు వేసేసి ఎంత పెద్ద యాక్టింగ్ చేయించాడు. మరి ఆ యాక్టింగ్ చేయించినందుకే కదా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి ఆయన అంత కీలకమైనటువంటి పదవిలో కూర్చోబెడితే మరి మూడు వేల పైచులు కోట్ల అవినీతికి పాల్పడ్డాడు అన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడు కదా. అందుకని చెప్పి ఏది కోడికత్తి గీసుకున్నందుకు అంత పెద్ద ప్లాస్టర్ వేసిన ఒక గొప్ప డాక్టర్గా best doctor award Sambasivareddy, doctor సాంబశివారెడ్డికి ఇవ్వాలి. అలాగే బెస్ట్ అడ్వకేట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి. మరి ఇక పొన్నవోలు సుధాకర్ రెడ్డి గురించి వేరుగా చెప్పాలా? ఆయనకు బెస్ట్ అడ్వకేట్ ఇవ్వాలి. ఎందుకంటే అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే దాన్ని అన్ని వేళలా అందుబాటులో ఉంటా గురూజీ అని చెప్పి ఆ పదవిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర పరిచిపెట్టాడు కదా. జగన్మోహన్ రెడ్డి కోసం ఆఖరికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి తప్పుడు కేసులని తెలిసినా కూడా తనకున్నటువంటి పరిజ్ఞానం మొత్తాన్ని కూడా ఉపయోగించి వాదించాడు కదా. అందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి బెస్ట్ అడ్వకేట్ అవార్డు ఇవ్వాలి. అలాగే బెస్ట్ భాషా పండిట్, ఎందుకంటే YSR కాంగ్రెస్ పార్టీ అంటే భూత పురాణానికి అదొక పెట్టింది పేరు కాబట్టి బెస్ట్ భాషా పండిట్ ఎవరికి ఇవ్వాలి ఆ YSR కాంగ్రెస్ పార్టీలో అంటే కొడాలి నానికి ఇవ్వాలి. బెస్ట్ భాషా పండిట్ అవార్డుకి ఆయనే అత్యంత అర్హుడు కాబట్టి మీ చేతుల మీదుగా వీళ్ళకి అవార్డులు ఇవ్వాలి. అలాగే బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్, మరి ఏదైతే కనుక సైబర్ టవర్స్లో మొలిచిన మొక్కని అని చెప్పి ఆ తర్వాత వచ్చి మీ దగ్గర పాతుకుంది కదా విడదల రజని. జగన్మోహన్ రెడ్డి గారికి చిడతలు వాయించడమే తెలుసు కాబట్టి బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్గా విడదల రజనీ గారికి ఆ అవార్డును కూడా మీరే ఇవ్వాలి. వీటితో పాటుగా బెస్ట్ సోషల్ వర్కర్, మరి ఈ పేరు నా నోటి నుంచి నేను చెప్పడానికి సిగ్గుపడుతూ చెప్తున్నాను. బెస్ట్ సోషల్ వర్కర్ అంటే మరి YSR కాంగ్రెస్ పార్టీకి అందులోనూ జగన్మోహన్ రెడ్డికి వీరాభిమాని అయినటువంటి శ్రీరెడ్డి గారు. ఎందుకంటే మీకు సరిసమానులు ఆవిడ కూడా కాబట్టి శ్రీరెడ్డికి బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డును కూడా మీ చేతుల మీదగానే ఇవ్వాలి అని చెప్పి ఏదైతే అటు ఎన్టీ రామారావు గారి అభిమానులు కావచ్చు, లేదా నందమూరి కుటుంబానికి ఉన్నటువంటి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, chandrababu naidu గారి అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ ఈ రకంగా మీ పోస్టర్ కౌంటర్గా వీరగంధం లక్ష్మీ పార్వతి గారు మీరు చైర్మన్ YSR ట్రస్ట్కి అవ్వాలి, YSR ట్రస్ట్కి అయ్యి YSR జర్నలిస్టుల అవార్డులు ఇవ్వాలి. కానీ చరిత్ర కలిగినటువంటి ఎన్టీ రామారావు గారి పేరుని చెడగొట్టే విధంగా చరిత్రహీనులకి మీరు ఆయన పేరుతోటి అవార్డులు పెట్టి వాళ్ళకి అందజేస్తాము అంటే ఆ పేరుకున్నటువంటి గౌరవాన్ని తగ్గించిన వాళ్ళు అవుతారు. ఇలాంటి చర్యలకు పూనుకుంటే రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి దిక్కుమాలిన చర్యలు చేయకుండా ఇదిగో ఇది మీకు సరిపోతుంది, ఇలాంటి అవార్డులు ఇచ్చుకునేటువంటి ఫంక్షన్లు పెట్టుకోండి అని చెప్పేసి అని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీ పార్వతి గారిని, ఏ లక్ష్మీ పార్వతి అంటే వీరగంధం లక్ష్మీ పార్వతి, ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, వీరగంధం లక్ష్మీ పార్వతికి హితవు పలుకుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలోనే ఇంకొకసారి ఇలాంటి వివాదాలకు మాత్రం మీరు పోబాకండమ్మా అని చెప్పేసి అని కూడా ఆవిడకి ఒక మంచి సలహాలు సూచనలు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.